హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలి. మీ అందరితో పాటు మేము కూడా బాగున్నాము. అలాగే ఈరోజు రెసిపీ వచ్చి పచ్చెనపప్పు అలాగే క్యాబేజీ కర్రీ. ఇది అంటే పప్పులా కాకుండా మామూలుగా ఇట్లా కర్రీ ఇది అన్నిట్లో బాగుంటుంది టేస్ట్. ఇది ఎలా తయారు చేయాలి ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ముందుగా ఒక కాలు కిలో క్యాబేజ్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మరి లావు లావు పీసెస్ కాకుండా కొంచెం ఇలా సన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. పచ్చెనపప్పు అలాగే క్యాబేజీ రెండు కలిపి కర్రీ చేసి చూపించబోతున్నాను ఇప్పుడు మీకు ఆ కర్రీని. ఆ కర్రీ కోసం అయితే ఇప్పుడు క్యాబేజీని నేను ఇలా తరిగి పెట్టుకుంటున్నాను. బాగా సన్నగా తరగాలి. అంటే ఒక కప్పు పచ్చెనపప్పు తీసి నానబెట్టుకో. ఒక కప్పు అంటే ఈ కప్పు తోటి ఒక కప్పు తీసుకొని ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి క్యాబేజ్ తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసి మొత్తం బాగా ఇలా కలిసేలా బాగా ఇలా కలుపుకోవాలి. అంటే కలిపి కొంచెం ఒక 5-10 నిమిషాలు ఇలా పక్కన పెట్టేసుకోవాలి. క్యాబేజ్ తరిగి సాల్ట్ చల్లి పెట్టి పక్కన పెట్టాము కదా, ఈలోపు మనం టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కావాల్సినటువంటివన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. పెద్ద సైజ్ అయితే ఆనియన్ ఒకటి తీసుకున్నాను. ఇవన్నీ కూడా సన్నగా కట్ చేసుకోవాలి. క్యాబేజీ తరిగి సాల్ట్ చల్లి పెట్టుకున్నాము కదా, చూడండి కొంచెం నీరుగా వచ్చింది చూసారా. ఇదంతా కూడా ఇలా బాగా ఇలా కలుపుకుంటే ఆ క్యాబేజీలో ఉన్న నీరంతా కూడా వచ్చేస్తుంది. చూడండి ఇలా అన్నప్పుడు, ఇలా పిండినప్పుడు వాటర్ అయితే రావాలి. చూడండి నీరంతా పోవాలి. వాటర్ పోసి ఒకటి 2-3 సార్లు మంచిగా కడగాలి. సహజంగా క్యాబేజీ తరిగేటప్పుడు కానీ వండేటప్పుడు కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఇలా చేస్తే కనుక ఆ వాసన పోతుంది, ఖచ్చితంగా పోతుంది. ఇదంతా వాటర్ నుండి సపరేట్ చేసుకోవాలి. ఇదిగోండి వాటర్ నుండి అంతా సపరేట్ చేసి ఇలా తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే పచ్చెనపప్పు క్యాబేజ్ కర్రీ తయారు చేసేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. అంటే నేను కుక్కర్లో తయారు చేస్తున్నాను. మనం పప్పు కొంచెం ఉడకడం లేట్ అవుతుంది కాబట్టి నేను కుక్కర్ పెట్టాను. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయింది కదా, ఒక హాఫ్ స్పూన్ వరకు జీరా వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, రెండు రెమ్మల కరివేపాకు కలుపుకో ఉడికించుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అంటే ఎక్కువ అవసరం లేదు, మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్నాక పచ్చివాసన పోయింది కదా, పచ్చివాసన పోయాక ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న టమాటాలు వేసుకున్నాక ఇప్పుడు టమాటా అయితే బాగా మెత్తగా ఉడికేలా ఉంచుకోవాలి. ఇవన్నీ మెత్తగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. అంటే ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. టమాటాలన్నీ కూడా బాగా మెత్తగా ఇలా చేసేసుకోవాలి. చూడండి, ఇవైతే బాగా మెత్తగా ఉడికిపోయాయి. అలాగే ముందుగా మనం నానబెట్టుకున్నటువంటి ఈ శనగపప్పు కూడా ఇందులో వేసుకోవాలి. పచ్చి శనగపప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అంటే కారం మనం తినే టేస్ట్ని బట్టి తీసుకోవాలి. అలాగే కర్రీ పౌడర్ కూడా 1 స్పూన్ వేసుకోవాలి. ధనియాల పౌడర్, జీరా పౌడర్, అలాగే గరం మసాలా ఇవన్నీ కావాలనుకుంటే కూడా వేసుకోవచ్చు. అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది శనగపప్పు ఉడకాలి కాబట్టి ఇది సిమ్ మీద పెట్టుకోవాలి. సిమ్ మీద ఒక 5 మినిట్స్ అలానే ఉంచేసుకోవాలి. ఒక పావు స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇలా తాలింపులు ఉడికించుకున్నాము కదా, ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ క్యాబేజీ కూడా ఇందులో వేసుకోవాలి. శనగపప్పు వేసి దాదాపుగా ఒక 10 నిమిషాలు అయితే తాలింపులో ఉడికించాను. ఇప్పుడు ఇదంతా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే ఫ్లేమ్ కూడా ఫుల్ ఆన్ మీద పెట్టాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇందాక సాల్ట్ కొంచెమే వేసాము కదా, ఇప్పుడు మళ్ళీ సాల్ట్ చూసుకొని మళ్ళీ ఒకసారి వేసుకోవాలి. ఆల్రెడీ తాలింపులు ఉడికించున్నాము కాబట్టి ఇప్పుడు మూత పెట్టుకొని విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫుల్ ఆన్ మీద పెట్టాను. చూడండి, సిమ్ మీద పెట్టి 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచాను. కర్రీ అయితే రెడీ అయ్యింది. చూడండి, శనగపప్పు కూడా మంచిగా ఉడికాయి, అలాగే క్యాబేజ్ ఉడికింది, మెత్తగా అయిపోయింది. క్యాబేజ్ కూడా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఈ కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. అలాగే లెమన్ మనం తీసుకున్న కర్రీని బట్టి పిండుకోవాలి. ఒక హాఫ్ పీస్ అయితే పిండుకోవాలి. ఒకవేళ మనం ఎక్కువ కర్రీ తీసుకుంటే ఒక దాన్ని బట్టి కూడా ఎక్కువ పిండుకోవాల్సి వస్తుంది. అప్పుడు లెమన్ వేసినందువల్ల మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. ఒకవేళ సాల్ట్ కనుక సరిపోకపోతే చూసి ఇప్పుడు వేసుకోవాలి.
అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇంక నేను ఇందులో వేసేదైతే ఏం లేదు. ఒక 5 మినిట్స్ ఇలానే ఉంచేస్తాను. ఇలాగే ఉంచి తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. కర్రీ అయితే అంతా రెడీ అయ్యింది. ఈ కర్రీ ఒక రైస్లోకి కాకుండా చపాతీ, రోటీ, పుల్కా ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. ఈసారి ఇలా ట్రై చేయండి అందరు కూడా. ప్లీజ్ నా ఛానల్ ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా ఉందో కూడా తయారు చేసి కామెంట్ చేయండి. సహజంగా క్యాబేజ్ వండేటప్పుడు స్మెల్ వస్తుంటుంది, అలా చాలామంది తినడానికి ఇష్టపడరు. అలా కాకుండా ఇప్పుడు ఇట్లా ఈ పద్ధతిలో చెయ్యండి, క్యాబేజ్ స్మెల్ అనేది రాదు, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, తినడానికి కూడా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. క్యాబేజ్ పచ్చన్న పప్పు కర్రీ ఇది అన్నిటిలోకి బాగుంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ట్రై చేయండి. ఒకసారి కుదిరిపోయినా రెండోసారి అయినా కుదురుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. అలాగే లెమన్ కూడా వేస్ట్ చేసాము కదా, టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. తప్పనిసరిగా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇందులో ఎలాంటి మసాలాలు కూడా లేకుండా మంచిగా ఇట్లా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసాము. అలాగే స్మెల్ అనేది కూడా లేకుండా బాగా టేస్ట్ ఉంటుంది. తప్పనిసరిగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. Thank you, thank you for watching.